హెల్త్ అంటే ఇంటర్నల్లీ, ఎక్స్టర్నల్లీ మాయిస్ట్గా ఉండటం. ఎగ్జాంపుల్, మనం ఒక యాపిల్ తీసుకున్నాం. యాపిల్ మనకి కట్ చేసిన తర్వాత లోపల కూడా బాగుంటుంది, బయట కూడా బాగుంటుంది. సో దీన్ని హెల్త్ అని అంటారు. డిసీజ్ అంటే ఏంటంటే డీహైడ్రేట్ అయిపోవడం ఆర్ డ్రై అయిపోవటం, లేకపోతే పాడైపోవటం. మళ్ళీ రెండు రకాలుగా చెప్పుకుంటాం అన్నమాట ఆయుర్వేదంలో. అది ఎట్లా అంటే ఇప్పుడు మనకి యాపిల్ బయటికి బాగా కనిపిస్తుంది, కానీ కట్ చేస్తే లోపలంతా పాడైపోతుంది. ఇలాంటి డిసీజెస్ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల వస్తూ ఉంటాయన్నమాట. సో వీటికి ఏంటంటే ఆయుర్వేదంలో ఆమా డిసీజెస్ అని, ఆవరణ డిసీజెస్ అని అంటారు. అలానే మోడర్న్ పరంగా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని అంటారు. మెటబాలిక్ డిసీజెస్ అని అంటాము. అంటే సహజంగానే మనం బయట నుంచి కూడా డ్రై అయిపోతూ లోపల నుంచి డ్రై అవుతూ ఉంటాం అన్నమాట. అలా కాకుండా మనకి ఇప్పుడు ప్రెసెంట్ డిసీజెస్ 70 ఇయర్స్కి రావాల్సినవన్నీ 30-40 ఇయర్స్లోనే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ సడన్ డిసీజెస్ ఉన్నాయి కదా, ఇవి ఆక్సిజన్ అందకపోవటం వల్ల వచ్చే డిసీజెస్ కింద పరిగణిస్తాం. అంటే ఎనరోబిక్ సైకిల్ జరుగుతుందన్నమాట శరీరంలో.